హెయిర్ అనుకో ప్రాక్టీస్ మీదే ఉండాలి. మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు చాలా సార్లు హెయిర్ హెయిర్ పెరుగుతుంది, హెయిర్ ఫాల్ ఏం చేయాలి, పేపర్ ప్రాబ్లమ్ ఎక్కడ ప్రాబ్లమ్ అవుతుంది,
ఆన్.
దాని తర్వాత కూడా ప్రాక్టీస్ చేసి ప్రాక్టీస్ చేసేటప్పుడు మీరు ప్రాక్టీస్ చేసి మార్నింగ్ ఈవినింగ్ కాదు కానీ పర్ఫెక్షన్ అనేది ఇంకా పెరుగుతుంది. అలా ఉంటుంది.
ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటూ డౌన్ చేసుకుంటూ 1 ఇంచ్ 1 ఇంచ్ పెంచుకుంటూ ఐరన్ చేసుకోవాలి.
అవును. మీరు ప్రాక్టీస్ అదే సండే ఎందుకంటే ఇక్కడ కూడా మీకు ప్రాక్టీస్ అయిపోయిన ప్రాక్టీస్ చేపిస్తాను. మీరు చేసి చూపించుకొని ఇంకొక ప్రాక్టీస్ చేస్తారు బాగా. అలా ఉంటుంది.
మళ్ళీ
అంటే ఇక్కడ ఇక్కడ మీరు తర్వాత కూడా
కనిపిస్తుందమ్మా అందరికీ?
ఇంకోటి బాయ్స్ ఇప్పుడు ఆర్టీ అంటే ఎక్కువ 50-50 ఉండొచ్చు.
ఇక్కడ వరకు
50 మెంబర్స్, 50 బాయ్స్ ఉంటారు. బాయ్స్ తక్కువనే ఉంటారు. ముగ్గురు నలుగురు అట్లా ఉంటారు. ఇద్దరు ముగ్గురు నలుగురు అట్లా ఉంటారు. చాలా తక్కువ ఉంటారు బాయ్స్. కానీ నో ప్రాబ్లమ్. ఇంకా మీ బాయ్స్ ఎప్పుడైతే అలా కూడా ఎనీవన్ you can. అలా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మీకు హెల్త్ ప్రాబ్లమ్ అయితే మాట్లాడుకునే ఏంటంటే మీరు మీకు
ఇలా ఎక్కడ వరకు చేయాలి అంటే కనుక ఇక్కడ వరకు సరిపోతుంది. మన ఫ్రిల్స్ ఉన్నాయి కదా, రౌండ్ అప్ వచ్చేసి ఇట్లా కట్ చేసే దగ్గర నుంచి కొంచెం గ్యాప్లో సరిపోతుంది.
అంటే ఫస్ట్ డైలీ ప్రాక్టీస్ తర్వాత మీకు ప్రాబ్లం ఉంటుంది. అదే మీకు ఏదైనా క్రెడిట్ కార్డ్ అలా ఉంటే మేము ఈఎంఐ ఎట్లా కట్ చేసుకోవాలి. నాకు ఈఎంఐ కాదు, క్రెడిట్ కార్డ్ చార్జెస్ కట్ కావాలి.
ఇదిగోండి పిన్స్, ఒకవేళ మన ఐరన్ కదిలిపోతుంది, ఫ్రిల్స్ అటు ఇటు మూవ్ అవుతుంది అంటే కూడా ఇట్లా పెట్టుకొని
మీకు క్రెడిట్ కార్డ్ ఈఎంఐ కట్ మీ పేరు
కుడిపోతూ కుడిపోతూ అలా పెట్టుకొని చేసుకోవచ్చు.
లైఫ్ కాదు, ఫ్యూచర్ కాదు. మరి విజిట్ అవుతారా షాప్? ఇస్తాను నేను,
ఇప్పుడు ఐరన్ చేసుకుంటాము, మూవ్ అవ్వకుండా.
ఇస్తాను.
ఓకే,
అంటే ఎప్పుడైనా విజిట్ అవ్వండి. సండే హాలిడే ఉంటుంది. మీకు ఎప్పుడైనా రావచ్చు, మార్నింగ్ వరకు ఉంటుంది.
ఆల్రెడీ బుకింగ్ దాంట్లో అందుకే మేము ఏమంటామంటే
ఓకే, ఇక్కడ వరకు సరిపోతుంది. ఏంటమ్మా
టైం చెప్పలేదు కదా.
చాక్లెట్లు తెచ్చింది?
ఆ క్లిప్స్ కవరే తక్కువ వస్తుంది.
క్లిప్స్ కవర్.
ఆ క్లిప్స్ కాదు.
పవన్ చూడు, అక్కడ క్లిప్స్ కవరే సపోర్ట్ చేస్తుందంట. ఓకే, మనం ఇప్పుడు ఫోల్డింగ్ చేస్తాం. ఏమో చాక్లెట్లు అని నచ్చిందని చాక్లెట్ కవర్ సపోర్ట్ చేస్తున్నాం అనుకున్నాం, చేయలేదా? ఏమండి
ఆ చాక్లెట్ల సౌండ్ వేరు మేడం.
లేదా?
వేరే వేరు.
వేరు ఓకే, వేరే ఏం చేద్దాం, నేను అదే అనుకుంటున్నాను.
ఆ సౌండ్ చేసేవాళ్ళు వెనక కూర్చున్నారు.
అలాగే ఇది కూడా ఫ్రిల్స్ ఐరనింగ్ చేసుకుని
సునీత గారి చమత్కారాన్ని బట్టి తొందరగా కట్టచ్చు.
మనం కట్టుకోవచ్చు, మనం ఈజీగా కట్టుకోవచ్చు, కానీ ఒకరికి కట్టాలంటే.
అర్థం కాలేదు. అదే మీ చేతిలో ఉన్న మ్యాజిక్ అంటున్నా.
మీ తెలుగు రావట్లేదు.
మీ టాలెంట్ని బట్టి, మీ టాలెంట్ని బట్టి.
నా తెలుగు అర్థం కావట్లేదు.
అమ్మా, మా డాటర్ ఒక రేంజ్లో సతాయిస్తుందండి, సన్నం కావాలి.
ఎవరండి?
మా డాటరు ఒక రేంజ్లో సతాయిస్తుంది.
ప్లీట్సా?
సన్నం కావాలి, ఇది అది కావాలి.
ఇప్పుడు ఎవరు అందరూ అలా చేస్తున్నారు.
ఆన్ చేయండి. ఇక్కడ ఎక్కువ ఐరనింగ్ చేయాలి, ఎందుకంటే ఫాల్ ఉంటుంది, పట్టుది కదా, ఇంకా ఎక్కువ.
ఇప్పుడు అది స్ట్రైట్‌గా రాకపోయినా ఒక టర్న్‌తో కూడా మధ్యలో లైట్‌గా ఆ ఫోల్డింగ్
ఉమ్. ఇక్కడ స్ట్రైట్గా రాకుండా కాదు, అది ఎందుకు అంటే ఫ్రిల్స్ అనేవి నుంచోడానికి
గట్టిగా అడగండి కొద్దిగా మీ డౌట్స్.
నుంచోడానికి.
జస్ట్ అంతే. దాని దేనికి దానికి యూజ్ అయితే ఏం లేదు.
అది మనం కర్చీఫ్‌తో అయినా చేయొచ్చు కదా మేడం.
చేయొచ్చు. బంద్ చేయండి. అది ఫోల్డింగ్, ఐరనింగ్ ఫోల్డింగ్.
విజయవాడలో ఒకటి తెలుసా? విజయవాడలో ఒకటి.